లేదు, ఇంతకు మించిన కోరిక లేదు. కోరిక, డిమాండ్, ఆశయం, ఆలోచన, లక్ష్యం అంతా కేవలం RDT ఎఫ్సిఆర్ రెన్యువలే. కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళంతా చాలా విలువైన సమయాన్ని వృధా చేసుకోవడం లేకుంటే RDT కాపాడుకోవాలని తపనతోనే వచ్చింటారు. కాబట్టి ఇక్కడ కూడా అదే రకమైనటువంటి క్రమశిక్షణతో ఉంటూ ఇక్కడ చెప్పే పెద్దలు చెప్పే మాటలు వినండి. ఈ షెడ్యూల్లో ఏమైనా చేర్చే విధానాలు ఏమైనా ఉంటే కూడా మీరు చే తెలియజేస్తే ఈ షెడ్యూల్లో చేర్చుకుంటాం. చేర్చుకున్న తర్వాత తదుపరి కార్యక్రమాలకు ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వెంకట శివ యాదవ్ అన్న గారు మన రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. మనకు RDT సంస్థను కొనసాగింపు కోసం మనందరి ఐక్యత చాలా అవసరము. దీనికి దీనికి ఏ రాజకీయాల ప్రాధాన్యతగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు గత ఐదు అనంతపురం జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులంతా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ జిల్లా నుంచి ఎమ్మెల్యేలంతా వెళ్ళి కలిసి మాకు RDT ఉండాలని విన్నవించడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంలో ముందు కేంద్రానికి వెళ్ళండి అని ముఖ్యమంత్రి వర్యులు ఒక లేఖ ఇచ్చి మా ఈ జిల్లా నుంచి కాలువ శ్రీనివాసు గారైతే, మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారైతే, అదేవిధంగా వివిధ ఎమ్మెల్యేలంతా వెళ్ళి తీసుకొని లెటర్ తీసుకొని అదే విధంగా ముఖ్యమంత్రిని కూడా మీరు కూడా సార్ ఇక్కడ మాకు RDT చాలా అవసరం ఉంది, మా జిల్లాకు ఏ రాజకీయాలకు సంబంధం లేకోకుండా ఈ ఎడారి ప్రాంతాన్ని ఎన్నో విధాలుగా మేలు చేయాలంటే మాకు RDT కావాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ లేఖను తీసుకొని మా ఎమ్మెల్యేలు అక్కడ సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా రాయలు కృష్ణదేవరాయలు గారు, అంతా ఎంపీలు అంబికా లక్ష్మణ్ గారు, పార్థసారథి గారు, అందులో భాగంగా మా ఎమ్మెల్యేలు బండారు శ్రావణి గారు, మన పరిటాల సునీత గారు, శ్రీరామ్ గారు, అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు, కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు, వివిధ ఇంకా ఎమ్మెల్యేలంతా కలిసి వెళ్ళి మన అమిత్ షా గారిని విన్నవించుకోవడం జరిగింది. మాకు RDT సేవలు మాకు మా జిల్లాకు చాలా అవసరము, మాకు కావాల్సిందే అని చెప్పడం జరిగింది. సరే, వాళ్ళు కూడా దాన్ని సానుకూలంగానే స్పందించడం జరిగింది. సానుకూలంగా స్పందించిన ఇంకా దానికి కొన్ని పరిధులలో కొన్ని అంటే మనం మాట్లాడుకున్నంత ఇదిగా ఉండవు. దానిలో కూడా ఒక ఐబీ రిపోర్ట్ అనేది ఇంకా రావాల్సి ఉంది. అది ఎవరి చేతుల్లో లేదు ఐబీ రిపోర్ట్ అనేది, అది అంతా గుర్తు చేసుకోవాలి అంటే ఈ రాజకీయాలతో అయ్యేది కాదు ఐబీ రిపోర్ట్ అనేది. ఈ రోజు కూడా మన మంచు ఫెర్రర్ గారు మన నారా లోకేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఈ రోజు అపాయింట్మెంట్ ఉంటే దీనికోసం కూటమి ప్రభుత్వంలో ఉన్న భాగస్వామ్యంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అహర్నిశలు కూడా మేము కష్టపడి ఈ RDT కోసం కష్టపడుతూ ఉండడం జరుగుతూ ఉంది. ఈ విషయంలో మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు కూడా ప్రధానమంత్రిని కలిసి విన్నవించి మాకు ఇది మాకు చాలా అవసరం ఉంది RDT ఇక్కడ అనేది. మా మనకు వాళ్ళ నుంచి ఐదున్నర దశాబ్ద కాలంలో మనం లబ్ధి పొందినాము. పేద ప్రజలు ఎన్నో గృహాలు అయితేవి ఎన్నో చేయడం జరిగింది. కాబట్టి మనం అంతా దీనికి మద్దతుగానే తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ మద్దతుగానే తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చర్చ జరిపితే ఇది మనకి సమయం కుదరదు కాబట్టి ఒక్కొక్కరు అభిప్రాయ సలహా సూచనలు మాత్రమే ఈ రోజుకి వాస్తవంగా. తర్వాత ఇప్పుడు ఈ ఉద్యమంకి మద్దతుగా కానీ లేదంటే ప్రత్యక్షంగా పాల్గొనే క్రమంలో కానీ ఉంటున్నటువంటి మన పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ వీరన్న సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
అవసరం ఈరోజు ఉంది. హరి తర్వాత వాళ్ళ సంఘాలు చాలా రోజులుగా దాన్ని పట్టుకొని సీరియస్గా వర్క్ చేస్తున్నారు. అయితే ఈరోజు అందరూ అనంతపురం జిల్లాలో ఉంటున్న ప్రజలందరూ దీని వైపు చూస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఉంటున్న ప్రజలందరూ కూడా ఈరోజు ఎందుకని ఇట్లా ఆర్డీ ప్రభుత్వాలు, పాలక పార్టీలు తప్పకుండా ఆలోచించారు, వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే అధికారంలో ఉంటున్న పార్టీలన్నింటికీ, కేంద్ర కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పార్టీలన్నింటికీ కూడా ఈ సమావేశం నుంచి మనం ఇచ్చే ఒక ఒక విజ్ఞప్తి అందామా, లేకుంటే ఒక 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 అడుక్కోవడం అంటామా, లేదా ఒక హెచ్చరిక అందామా, అది ఏమైనా సరే మీరు దయచేసి మీకున్న శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి RDT సేవలు అనంతపురం జిల్లాకు కొనసాగేట్టుగా మీరు చేయాల్సిన పనులన్నీ తప్పకుండా వెంటనే చేయండి. ఒక పెద్ద నిరసన, ఒక పెద్ద అసంతృప్తి, ఒక పెద్ద పోరాటం. ఈ మధ్యకాలంలో చాలా పోరాటాలు మనం చూసాం, ఎట్లా జనం వీధుల్లోకి వస్తారు. అటువంటి పోరాటాలు అనంతపురం జిల్లాలో ప్రారంభమవుతాయి, జరుగుతాయి. అవి ఎంత దూరం పోతాయో చెప్పలేము. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు దీన్ని గమనించాలి. గమనించి వెంటనే ఒక ఆ కార్యక్రమం అయిపోయి ఒక నెల లోపు, నెల రెండు నెలల లోపు ఆర్డిటికి సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయకుండా ఉంటే అనంతపురం జిల్లాలో ఉంటున్న అన్ని సంఘాలు, అన్ని పార్టీలు, ఏ పార్టీకి మినహాయింపు లేకుండా అందరూ ఈ ఉద్యమంలో కలిసి వస్తారు. కలిసి వచ్చి ఇన్ని రోజులు తాము తమకు రక్షణగా ఉన్న RDT ఏదైతే ఉందో ఆ ఆర్డిటిని రక్షించుకుంటారు. కాబట్టి కాబట్టి ప్రభుత్వాలకు ఇదే విజ్ఞప్తి, దయచేసి వెంటనే మీరు యాక్ట్ చేయండి. Thank you.
KNS sir గారు ఈ కార్యక్రమానికి RDT ఎక్స్ స్టాఫ్ అంటే ఒక కృతజ్ఞత అనుకోవచ్చు, లేదంటే గతంలో విధులు నిర్వహణలో పేద ప్రజలకు సేవలు చేసినటువంటి RDT ఎక్స్ స్టాఫ్ గోవిందన్న గారికి మరియు చంద్రాయణ గారికి మరి మిగతా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే అడ్వకేట్ నరసింహులు సార్ గారు కూడా రావడం జరిగింది, వారికి కూడా కృతజ్ఞతలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీ సెల్ రాష్ట్ర చైర్మన్ సాకే శంకరన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
Thank you Hari.
ఇచ్చారో ఆ కార్యాచరణ ఏవైతే డేట్లు చెప్పారో ఆ డేట్లకు అనుగుణంగా ఖచ్చితంగా కార్యక్రమాన్ని చేసి తీరుతాం. దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు చేసే ప్రశ్నే లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆసుపత్రులు మూడు మూతపడే పరిస్థితి వచ్చింది. వాళ్ళు రేపు నెలలో ఆసుపత్రులన్నీ మూసేస్తామని ప్రకటించినారు. కాబట్టి ఈ జిల్లాలో ఆ మూడు ఆసుపత్రులు మూసేస్తే పేద ప్రజానీకం చాలా దుర్మార్గంగా అన్యాయం అయిపోతారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అన్న వెంకటశివ యాదవ్ ఇందాక మాట్లాడాడు. కొంచెం సీరియస్ గా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇంకొంచెం సీరియస్ గా ముఖ్యమంత్రితో మాట్లాడి ముఖ్యమంత్రితో లెటర్ ఉత్తరం వచ్చినంత మాత్రాన నరేంద్ర మోడీ అంత ఈజీగా దిగొచ్చే మనిషి కాదు. కాబట్టి సీరియస్ గా పనిచేస్తే ఖచ్చితంగా జరుగుతుందనే ఒక ఆశ దళిత ప్రజానీకంలో ఉంది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మేధావర్గం కూడా దాన్ని నమ్ముతా ఉంది. కాబట్టి మిత్రులారా, పెద్దలారా, అందరూ ఆలోచించి ఈ ప్రభుత్వాల మీద సీరియస్ గా ఒత్తిడి చేస్తే తప్ప ఇది జరుగుదనే ఒక నమ్మకం ఉంది. ఈ కార్యాచరణ ఏదైతే హరి ప్రకటించినారో ఆ కార్యాచరణ అయిన తర్వాత ఒక చలో ఢిల్లీ కార్యక్రమం కూడా పెట్టి అక్కడ చలో జంతర్ మంతర్ దగ్గర ధర్నాకి కాంగ్రెస్ పార్టీ అధినేత ప్రతిపక్ష ఈ దేశంలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని కూడా మేము రఘురెడ్డి గారితో మాట్లాడి, మా పిసిసి అధ్యక్షులతో మాట్లాడి ఢిల్లీలో ఆ కార్యక్రమం మేము రాహుల్ గాంధీని కూడా తీసుకోవడానికి మేము సిద్ధపడతా ఉన్నాం. కాబట్టి చలో ఢిల్లీ కార్యక్రమం పెట్టి మన నిరసన అక్కడ తెలియజేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై అంబేద్కర్.
శంకర్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మన అధ్యక్షులు హరి గారు, అదేవిధంగా ఇచ్చేసినటువంటి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ జాయింట్ యాక్షన్ కమిటీకి సంబంధించినటువంటి సంఘాలు, సుదీర్ఘమైనటువంటి RDT ప్రయాణంలో దాదాపు ప్రజలందరితోనూ పెనవేసుకుపోయింది. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ వర్గాల్లో విశేషమైన కృషి చేసినా కూడా ఇతర క్యాస్ట్కు సంబంధించిన వాళ్ళు, ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరినీ కూడా RDT చేసినటువంటి క్రమశిక్షణాయుతమైనటువంటి పని వల్ల అందరికీ ప్రేమ, గౌరవం, RDT అంటే ఒక విశ్వాసం అందరికి కూడా ఉందన్నమాట. RDT సంస్థ పనిచేసిన చోట అసలు ఎస్సీ ఎస్టీలు వాళ్ళున్న కాలనీలో పోతే RDT ప్రధానంగా పనిచేసే చోట వాళ్ళ సంస్కృతిలోనే మార్పు తీసుకొచ్చినారు, వాళ్ళలో ఎంతో చైతన్యం తెచ్చినారు, ఉన్నటువంటి మాటను అక్కడ బయట పెట్టారు. RDT లేకపోతే మా మనుగడ ఏమవుతుంది అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళంతా మాట్లాడడం అనేటువంటిది ఈరోజు అందరూ కూడా కదలాల్సిన పరిస్థితి వచ్చింది. మనం ఇన్ని రోజులు కూడా కొంత ఏదో పై స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో ఏదో చర్చలు జరుగుతూ ఉన్నాయి, ఎంపీలు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారంటే కొంతకాలం వెయిట్ చేద్దామని అందరం కూడా చూసాం. మనం అందరం కూడా ఈలోగా కొన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు జరిగేటప్పటికీ అన్యాయమైనటువంటి విషయం, దానికి ఏదైనా ఉంటే మానవతా ముద్ర ఉంది కానీ మత ముద్ర ఎక్కడ కూడా లేదు. ఏ పేదవాడి దగ్గర పోయినా కూడా అదేదో మతాన్ని ఎంకరేజ్ చేస్తూ మత రాజకీయాలు చేస్తా ఉందనేటువంటి అభిప్రాయమే లేదు. అందుకనే ప్రజల్లో ఉన్నటువంటి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి సెంట్రల్ గవర్నమెంట్ కూడా దిగి రావాలా, దీనిపైన ఉన్నటువంటి దాన్ని ఎత్తివేసి ఈ యొక్క సేవలను కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ అందరం కలిసి ఐక్యంగానే ముందు ఆర్డీటీని కాపాడుకోవాలనేదంటే ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. అయితే ఎట్లా పోవాలా అనేటువంటిది వాళ్ళు మేము దౌత్యం ద్వారా పోదామంటారు, మనం ఇక టైం మీరిపోతుంది అజిటేషన్ పోదామని చెప్పి మనం అనుకుంటాం. ఎవరి పద్ధతిలో వాళ్ళు అందరం కూడా ప్రయత్నం చేద్దాం, ఏమైనా కూడా ఆర్డీటీని కాపాడుకుందామని విజ్ఞప్తి చేస్తూ ఈ చొరవ తీసుకున్నటువంటి.
ఎక్కాల్సిన సమయం అయితే వచ్చింది. అందులో అయితే అందరికీ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఇది ఎఫ్సిఆర్ఏ వచ్చిందనుకోండి, ఎవరి వల్ల వచ్చింది అనేది ఎంత ముఖ్యమో నాకు తెలియదు, కానీ ఒకవేళ రాకపోతే మాత్రము ఏ కారణం చేతనన్నా మనకందరిది తప్పే అని నేను భావిస్తాను. ఏ పార్టీ వాళ్ళైనా, ఎక్కడ వాళ్ళైనా, ఏ సంఘం వాళ్ళైనా.
ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళకి ఏమర్థమవుతుంది? ఆకలి గురించిన వాడికి, ఆకలి ఉన్నవాడికి ఆకలి గురించి అర్థమవుతుంది అన్నం విలువ ఏంటి అనేది. ఆశలు పెట్టేవాడికి ఏమర్థమవుతుంది? ఎక్కడో వేరే దేశాల నుంచి నిధులు తీసుకుని వచ్చి ఇస్తూ ఉంటే ఒక్కసారి ఊహించండి, మనకు అవుతుందా మన ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతాలకు వెళ్ళి ఇలాంటి సంస్థ ఏర్పాటు చేయడం? ఫెర్రర్ దంపతులు దాదాపు ఒకరు ఇరవై ఆరు వేల కిలోమీటర్లు, ఒకరు ఇరవై రెండు కిలోమీటర్లు, ఇరవై రెండు వేల కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి, ఇరవై ఆరు వేలు ఇరవై రెండు వేల కిలోమీటర్లు ఇక్కడికి వచ్చి ఇంత సంస్థను ఏర్పాటు చేస్తే, నేను వాళ్ళ హిస్టరీ చదివాను. ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్టింగ్ మిరాకిల్ అని ఒక బుక్ చదివాను. ఉన్నవే రెండు బుక్కులు అందుబాటులో ఉన్నాయి. దాంట్లోనే మ్యాప్ ఉంది. ఏదో ప్రపంచ పటంలో మ్యాప్ గీసినట్టుగా వాళ్ళు వచ్చిన భారతదేశానికి అనంతపురానికి వచ్చిన పద్ధతిని వాళ్ళు చూపించారు. నేను అనుకున్నాను ఏదో అలా రోజువారీగా మన ప్రాంతంలో ఎండ కాస్తున్నట్టుగా, అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నట్టుగా ఆర్డిటికి ఏమో అట్లా నిధులు రాలేదు. దాని వెనుక ఎంతో శ్రమ ఉంది, ఎంతో నమ్మకం ఉంది, ఇక్కడ ఎంతో ఫలితాన్ని చూపించారు వాళ్ళు కాబట్టి అవి వస్తూ ఉన్నాయి. ఆగిపోతుంది RDT అంటే జనం నమ్మలేదు, నిజంగా కూడా ఎవరు నమ్మలేదు, ఇప్పుడు నమ్ముతున్నారు, ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చింది కాబట్టి. నేనేం చెప్పదలుచుకున్నానంటే, మనమందరం కూడా ఎంత పెద్ద ఉద్యమం చేయాల్సి ఉంటుందంటే, నేను పార్లమెంట్లో చాలా రోజులు కూర్చొని వాళ్ళ మాటలు విని వాళ్ళ మనస్తత్వాన్ని అర్థం చేసుకున్న వాడిగా చెప్తున్నాను. వాళ్ళ వాళ్ళు ఏం చెప్తారంటే నో అపీస్మెంట్ పాలసీ అంటారు. అంటే మేము ఎవరిని సంతృప్తి పరచడానికి మేము రాజకీయం చేయము అని వాళ్ళు చెప్తారు. మళ్ళీ సబ్కా వికాస్, సబ్కా సాత్, సబ్కా ఏదో అన్ని విశ్వాసాన్ని, ప్రయాసాన్ని అన్ని చెప్పేస్తారు. కానీ ఈ మాట ఇది బ్లాక్మెయిల్ రాజకీయాలు కాదు యాక్చువల్గా. ఒకవేళ వాళ్ళు లొంగినారు మళ్ళీ చేసినారంటే నా దృష్టిలో అయితే నిజంగా కూడా, అంటే మరోలా అనుకోద్దు పార్టీలు, నేను సందర్భం కాబట్టి చెప్పాల్సి వస్తుంది. మంత్రి పదవులు తెచ్చుకున్నంత కష్టము కాదు, మంత్రి పదవులు ఇచ్చినంత కష్టము కాదు, సీట్లు పంచుకున్నంత కష్టము కాదు ఇది. కానీ ఆ మాట నేను చెప్పాలి కాబట్టి. కానీ వాళ్ళు ఎప్పుడైనా కూడా ఈ ప్రభుత్వం, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము, మన దగ్గర అయితే త్రిపుల్ ఇంజన్ సర్కారు ఉంది, కూటమి ప్రభుత్వము, ఆ ప్రభుత్వం ఏదైనా లొంగి ప్రజలకు సంబంధించి చేసినారంటే ఒకే ఒక సందర్భం నాకు గుర్తుకొస్తుంది, అది వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్న సందర్భం. వ్యవసాయ చట్టాలను వెనక్కి తీసుకున్న సందర్భం తప్ప ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వంలో ప్రజలను మాట విని ప్రజల కోసము మేము సరిగా పొరపాటుగా అర్థం చేసుకున్నాము, వెనక్కి తీసుకుంటున్నామని ఏ సందర్భంలో కూడా ఈ పదకొండు సంవత్సరాల్లో జరిగినట్టు నాకైతే మైండ్లో లేదు. అందువల్ల మనం దేనికి సిద్ధపడాలనేది మీరు చూడండి. వ్యవసాయ చట్టాలని వెనక్కి తీసుకోవడానికి వాళ్ళు ఎంత ఉద్యమంలో దాంట్లో ఎంత శాతం మనం చేయగలిగితే వాళ్ళు ఇటువైపు చూస్తారో నాకు తెలియదు. అందువల్ల ప్రయాణం చాలా ఉంది, లాంగ్ జర్నీ. ఎలా చేస్తారు అనేది చూడండి. ఎక్కడి నుంచి ఎలా ఏ పద్ధతులు అయితే కార్యాచరణ. నేను లేట్గా వచ్చాను, నేను మామూలుగా యూజువల్గా అనంతపూర్లో.
ఒక చాప్టర్ గుర్తొస్తుంది నాకు, బిగ్ ఫైట్ అని. బిగ్ ఫైట్ అనే ఒక చాప్టర్ రాసి ఉన్నారు. దాంట్లో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను. అందులో ఏముందంటే ఇరవై సార్లకు తగ్గకుండా ఫెర్రర్ గారు పెద్ద అయినా హైకోర్టును అప్రోచ్ అయ్యారు జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఒక్క ఒక్క ఆర్థిక సంవత్సరంలో సెవెంటీ త్రీ సెవెంటీ ఫోర్లో ఒక్కసారైనా అలాంటి పోరాటం అంటే వాళ్ళు ఒక సంస్థ నిలుపుకోవడానికి ఎంత శ్రమ పడ్డారు అని చెప్పడానికి అదొక ఉదాహరణ. ఒక సంవత్సరంలో ఇరవై ఇరవై సార్లు తగ్గకుండా వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు దాన్ని కాపాడుకోవడానికి అంటే మనం మనం ఎన్నిసార్లు ఎట్లా ఎన్ని పనులు చేయాలో చూడండి. మద్రాసులో ఎల్ఎన్ శర్మ మెమోరియల్ ట్రస్ట్ అని ఒకటి ఉంది. ఎల్ఎన్ శర్మ మెమోరియల్ ట్రస్ట్ వంద శాతము RDT లాగానే ఎఫ్సిఆర్ఏ నిధుల మీద ఆధారపడి ఉన్న సంస్థ అది. దానికి ఇలాంటి ఇబ్బంది వచ్చింది. మద్రాస్ హైకోర్టు చెప్పింది, కేవలం విదేశీ నిధులు ఇస్తున్నారు కాబట్టి దాన్ని మీరు తప్పుగా చూడకూడదు, సస్పె అనుమానంతో చూడకూడదు, దాన్ని ఇవ్వండి, మీకేముంది, మీ దగ్గర ఏదైనా రికార్డు ఉందా వాళ్ళు మిస్యూజ్ చేశారని? రికార్డు లేదు. మీరు ఏమైనా మతం మార్చినారని ఏమైనా రికార్డు ఉందా? రికార్డు లేదు. ఐబీ రిపోర్ట్ ఏముంటుంది బాస్? నాకు ఐబీ ఏముంటుంది, నా డ్రైవర్ లాగా నా పిఏ లాగా రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు. నేను నేను ప్రెస్ మీట్ లో ఉన్నా, ప్రెస్ క్లబ్ లో ఉన్నాను రా అంటే ఇంటికి వస్తారు, లేదు టీ తాగడానికి ప్రియదర్శిలో ఉన్నాను ఆడికి రా అంటే కారు ఆడికి తీసుకొస్తారు. ఏముంటుంది దాంట్లో? ఉద్యోగం చేసిన వాడిగానే చెప్తున్నాను. కానీ ఒకటైతే నిజము, ఇక్కడున్న ఆకలి కానీ ఆవేదన కానీ ఇక్కడున్న కరువు కానీ వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళకి టైం తీసుకుని చెప్పగలిగే వాళ్ళు కావాలా. ఒకవేళ ఇవ్వకపోతే ఇక్కడ ప్రజల్లో ఉండే పట్టుదల కూడా అంత సులువుగా లేదు అని కూడా తెలియాలి వాళ్ళకి. ఉద్యమాలు చేస్తారు పెద్ద ఎత్తున. నేను అప్పుడు చెప్పాను మైక్ పట్టుకొని, మాకు మెతుకులు లేకుండా చేస్తే మీకు బతుకులు లేకుండా చేస్తామని చెప్పినాను. నా మాటలే నేను తిరిగి చెప్తున్నాను. ఆయన చెప్పాడు, నేను పేదరికం మీద యుద్ధం ప్రకటించున్నానని చెప్పాడు. ఏదో ఒక రోజు నా గురించి మాట్లాడుకునే రోజు వస్తుందని ఆయన చెప్పినాడు. ఫెర్రర్ గారు ఎందుకు చెప్పినారో తెలియదు, అది ఈ రోజే అనుకుంటున్నాను. అందరూ మాట్లాడుకుంటున్నారు, దేశమంతా చూస్తున్నారు, RDT గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా. అందువల్ల ఎంత వీలైతే అంత ఎలాగైనా పనిచేద్దాం, ఎంత కలిసిపోతే అంత మేలుంది. కలిసిపోలేక ఏ కారణం చేతనన్నా ఈ టైంలో మనం దాన్ని పోగొట్టుకుంటే, నేనైతే మరి మొదలు చెప్పినట్టే తప్పు అందరిది అవుతుంది, నాతో సహా. నాకు కూడా దాంట్లో భాగం ఉన్నట్టే. పోగొట్టుకుంటే మాత్రం, నిలబెట్టుకుంటే నిలబడుతుంది. వాళ్ళు ఎక్కడైనా కూడా ఒక్క సందర్భం కూడా నేను చూడలేదు, ఒక మతాన్ని మార్చినారని కానీ లేదా ఒక చోట మిస్యూజ్ అయిందని కానీ నా దృష్టిలో అయితే లేవు. మరి వాళ్ళకి ఏ కారణం ఉందో నాకు తెలియదు. ఒకవేళ అలాంటి కారణం ఉంటే వాళ్ళు చెప్పాలి, ఈ కారణం చేత మేము ఇవ్వలేకపోతున్నామని. ఇది దేశం ఏ ఇద్దరితో కాదు కదా, ఏ మూడు పార్టీలతో కాదు కదా, నూట నలభై కోట్ల ప్రజలకు సంబంధించింది, లక్షలాది మందికి సంబంధించింది.
విమర్శించుకుంటే విమర్శించుకోవచ్చు, ఎన్నో విమర్శనం చేసుకోవచ్చు, దానివల్ల ఏమొస్తుంది? దానివల్ల ఏమి రాదు. RDT ఎఫ్సిఆర్ అనేది ఇక్కడ పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరి హక్కు. పేదరికం పోలేదు. దేశం మొత్తం మీద ఇక్కడే కరువు ప్రాంతం ఉంది కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ చేస్తున్నారు. వీళ్ళు అనుకుంటుండొచ్చు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలతో మనం ఎదిగిండొచ్చు, కానీ కొద్ది సంపద కొద్ది మంది చేతుల్లోనే ఉంది ఈ దేశంలో. దేశాన్ని బయట ప్రపంచ కుబేరులు అయిపోయినాం కాబట్టి భారతదేశానికి ఇంకా డబ్బులు ఎందుకు అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ సంపద సరైన పంపిణీ రాలేదు. అందువల్ల సంపద పేదవాడు ఉన్నంత వరకు, RDT అవసరం ఉన్నంత వరకు ఇది చాలా అవసరం. అది మూతపడితే ఒక కాన్పు కోసం యాభై అరవై వేలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. పిల్లవాడు కాలేజ్ హాస్టళ్ళకి ఇబ్బంది ఉంది. నేను చెప్పాను, మీ ప్లేట్లలో అన్నం అయ్యారు, మీ చేలల్లో విత్తనాలు అయ్యారు, బెడ్ల మీద ఉంటే మీ బిల్లులు అయ్యారు వాళ్ళు హాస్పిటల్లో బెడ్ల మీద ఉంటే. చెప్పుకుంటూ పోతే ఎంతైనా ఉంటుంది, కానీ చేసే సమయం వచ్చింది. నా మాటల కంటే నా చేతులు ముఖ్యమని నేను RDTలో భావిస్తున్నాను. నేనైతే మాత్రం మా పార్టీ తరఫున మీరైతే ఈ కార్యాచరణ ఏది ప్రకటించున్నారో మళ్ళీ మా పెద్దలతో మాట్లాడుకొని ఎక్కడెక్కడ మేము ఎలైన్ అయి మేము నడవగలుగుతామో నడుస్తాము, ఎక్కడైనా మేము స్వతహాగా చేయదలిస్తే అవి కూడా మేము చేస్తాం. రెండు విధాలా చేస్తాం, పార్టీ పరంగా చేస్తాము, ప్రజలతో కలిసి చేస్తాం. మా ఉద్యమం ఏమిటంటే నేను కళ్యాణదుర్గంలో చేయడానికి ఏం లేదు. కళ్యాణదుర్గంలో బైక్ ర్యాలీ చేశాను ఒక రోజంతా, పదహారు రోజులు పాదయాత్ర చేశాను. అర్థం చేసుకున్నారు కాబట్టి ప్రజలందరూ కలిసి వచ్చారు. మీరు అందరూ ఎంతో కొంత గమనించుండొచ్చు. మొన్న వచ్చిన వాళ్ళల్లో కూడా ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఏ నియోజకవర్గం వాళ్ళు ఎక్కువ ఉన్నారు అనేది మీరు అందరూ గమనించుండొచ్చు. అందువల్ల ఇక నేను మళ్ళీ కళ్యాణదుర్గానికి వెళ్ళి పాదయాత్ర చేస్తా, బైక్ ర్యాలీ చేస్తా అంటే మళ్ళీ తిరిగింది అదే, నేను బయటికి రావాలా. జిల్లాలో ఏం చేస్తాము, రాష్ట్రంలో ఏం చేస్తాం, ఢిల్లీలో ఏం చేస్తాం అనేదే ముఖ్యం. అందువల్ల అలా చేయడానికి అందరు కలిసి రండి. నేనైతే గట్టిగా చెప్పగలను, ఎవరు మైక్ పట్టుకొని ఏ పార్టీ వాళ్ళైనా దానికి వ్యతిరేకంగా మాట్లాడే స్థితిలో ఈ రోజు ఎవరు లేరు. అది వాళ్ళకు తెలుసు. పార్టీ విధానాల ప్రకారం వాళ్ళు మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ మిగతాదైతే మాత్రం ఎవరు పోగొట్టుకోవడానికి సిద్ధంగా లేరు. నేను వాళ్ళను మా సానుభూతితో మనస్ఫూర్తిగా అర్థం చేసుకుంటాను. అందరం కలుద్దాం, ఉద్యమిద్దాం. ఖచ్చితంగా ఒకే ఒక సందర్భాన్ని మీరు గుర్తు చేసుకోండి, అవి వ్యవసాయ చట్టాలే. అంత పెద్ద ఉద్యమం వస్తే తప్ప ప్రజల వైపు న్యాయం ఉంది అని వాళ్ళు గమనించలేరు. ఎందుకంటే ప్రజలే వాళ్ళకు మెడలు తిరగలేనంత బలాన్ని ఇచ్చారు. అంత మెడలు బలపడిన తర్వాత దాన్ని వంచడం అంత సులువు ఉండదు. అందువల్ల మన ప్రజలే చేయాలి, ఇది వ్యక్తులతో అవ్వదు. ఏమైనా ఇంత పెద్ద ప్రయత్నాన్ని తీసుకుంటున్నందుకు సభాధ్యక్షుల వారికి, మన జరిపిన ప్రతి ఒక్కరూ, నడిచిన ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇక్కడ అంతేకాకుండా బైక్ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళకి, పాదయాత్రలో నడిచిన వాళ్ళకి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
FCR renewal కూడా జరుగుతుందని చెప్పేసి బలమైన విశ్వాసం, నమ్మకం, పోరాట పటిమతోనే ఈ RDT ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ విషయ ఉద్యమం కొనసాగుతుంది. మరి అలాగే నరేంద్ర మోడీ గారు మూడు సార్లు గెలిచారు. ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు యాభై ఆరు సంవత్సరాలుగా ఈ అనంతపూర్ జిల్లా బాధ్యత. ఆదివారం అఖిలపక్ష కమిటీ రౌండ్ టేబుల్ సమావేశం ఈ రోజు. మళ్ళీ రెండో తేదీ మంగళవారం కేంద్ర కార్యాలయాల ముట్టడి, అందులో తపాలా బిఎస్ఎన్ఎల్ కార్యాలయాలు అనంతపురం జిల్లాలోని అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో జరగాలి. వాస్తవానికి ఇది ఒకటి. మళ్ళా మూడోది వచ్చేసి ఇరవై ఆరో తేదీ శుక్రవారము రైలు రోకో రైలు రోకో గుంతకల్లు, ఉరవకొండ, గుత్తి, అనంతపురం, సింగనమల, రాప్తాడు, తాడిపత్రి, రాయదుర్గం, కళ్యాణదుర్గం, ధర్మవరం, పెనుగొండ, హిందూపురం, మడకశిర, కదిరి. ఈ రైల్వే ప్రాంత రహదారులు ఎక్కడైతే ఉంటాయో అక్కడ రైలు రోకో జరగాలనేది ఉంటుంది. నాలుగోది ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం నేషనల్ హైవేస్ బంద్. గుంతకల్లు, గుత్తి, గుత్తి highway, Anantapuramu, Raptadu, Anantapuram highway, Singanamala, Tadipatri, Nayanapalli cross highway, Penugonda, Dharmavaram, Penugonda highway, Kadiri Kadiri highway, Hindupuram, Madakasira, Korukonda check post, Rayadurgam, Kalyandurg, Uravakonda, Kalyandurgam highway. అంటే ఈ ప్రధాన రహదారులు ఉంటాయో ఎక్కడైతే అక్కడ ఎంత వీలైతే అంత అక్కడ వాళ్ళనే అక్కడ బంద్ చేయించే విధంగా ఉండాలనేది ఒక. ఐదోది మళ్ళీ నాలుగో తేదీ శనివారం జైలు జైలు భరో అన్ని నియోజకవర్గ ముఖ్య కేంద్రాల్లో పోలీస్ స్టేషన్లో స్వచ్ఛందంగా అరెస్టులు అయ్యి కేంద్ర ప్రభుత్వానికి తెలిసేలా ఉద్యమించాలి. మరి ఆరోది వచ్చేసి ఏడో ఏడో తేదీ పది ఏడు పది మంగళవారము చలో అసెంబ్లీ ఏర్పాటు. ఎంత వీలైతే అంత ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా అక్కడ వినిపించాలి, కనిపించాలి. RDT ఆవశ్యకత అవసరాన్ని వాళ్ళు గుర్తెరిగే రీతిలో చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా మనం ఏడు ఆ ఏడో తేదీ ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఉంటుంది. మరి చివరిగా ఏడో తేదీ సోమవారం రాష్ట్ర బంద్, రాష్ట్ర బంద్ నేషనల్ హైవే, ఆ స్టేట్ హైవే, పట్టణాలు, మండల హెడ్ క్వార్టర్లలో పూర్తి స్థాయిలో బంద్ బంద్లో పాల్గొని అక్కడ ఉన్నటువంటి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి RDT అఖిలపక్ష కమిటీగా ఇది ఒక షెడ్యూల్ని మీ ముందుంచుతున్నాం. దీంట్లో మార్పులు చేర్పులు ఏదైనా ఉంటే కూడా ప్రతి ఒక్కరూ తెలియజేయచ్చు. ఎందుకంటే ఈ ఉద్యమం ప్రతి ఒక్కరిది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. మరి ఈ ఉద్యమాలకి చర్చ, ఈ ఉద్యమ పోరాటాలు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వణుకు గజగజ ఈ పుట్టించినటువంటి ఈ RDT ఉద్యమంలో మాతో పాటు మమ్మల్ని నడిపిస్తూ మాతో కలిసినటువంటి అఖిలపక్ష కమిటీగా ఉండి ఇప్పటికే ఉద్యమించినటువంటి బీసీఆర్ దాసన్న గారు, మరియు కేపీ నారాయణ స్వామి అన్న గారు, అలాగే పుట్టిపర్తి ఓబులేసు గారు, మరి సామ్రాట్ మధు అన్న గారు, అక్కలప్ప గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిగతా నా సోదరులకు మళ్ళీ గోపాలు ఎన్జి దళిత గిరిజన వ్యవస్థాపక అధ్యక్షులు గోపాల్ గారికి, ఆ ఉద్యోగి ఆనందరాజన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు బీసీఆర్ దాసన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
జీవించగలుగుతారు. అది.